రావాలి, మనం కూడా బ్రహ్మాండంగా సంపాదించాలి అనేది ఒక ఇది. ఇది ఇప్పుడు మీరు గురురాజు గారు చెప్తే నాకు ఇరవై ఏళ్ళ క్రితం ఒక మాట గుర్తొచ్చింది. అప్పుడు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మనం ఒక ఊరికి రాజైనా ఇంకో ఊరికి బంట్రోతు కింద లెక్క ఇక్కడ ఇండస్ట్రీలో. వారు గేట్ దగ్గరికి వస్తే అరే ఏడకు వస్తారో గేట్లో అని చెప్పి కిందకి తంతే కిందకి వెళ్ళిపోయాడు ఆయన అన్నపూర్ణ దగ్గర. మాకేం జరిగేది, కృష్ణానగర్లో సినిమాకి అదే కాబట్టి ఒక రూము, ఆ రూమ్లో మేము ఎక్కడికి వెళ్తున్నారు అంటే, లేదన్నా ఇప్పుడే మా ఫ్రెండ్ వచ్చాడు, జూబ్లీ బస్ స్టాండ్ వరకు వెళ్ళాలి నేను, ఉండేది ఒకే బండి. వీడు వెళ్ళిపోయేవాడు. వీడు ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అని చెప్పి మాకు అక్కడ పొట్టు వీరయ్య అనే ఒక షాప్ ఉండేది, పేజర్లు ఉండేవి. ఆయన ఇప్పుడే మేము కూడా ఒక ఆఫీస్కి వెళ్ళాడు వచ్చాడు అన్నాడు. అంటే నువ్వు బతుకు బ్రహ్మాండంగా పైకి రా. ఇప్పుడు అన్నీ మనమే సాధించాలి, అన్నీ మనమే సంపాదించాలి అనేది అది కరెక్ట్ కాదు. ఇప్పుడు శోభన్ బాబు గారు ఒక పాలసీ ఉంటుంది, ఏంటంటే నేను పన్నెండు గంటలకి వెళ్తా ఆఫీస్కి, నా అందం చూసి నాకు ఇస్తారు క్యారెక్టర్, మీరు వెళ్ళండి అనేవాడు ఆయన. అంటే కాన్ఫిడెన్స్ కావాలి ఇక్కడ. ఆ కాన్ఫిడెన్స్ లేకపోతే మనం ఏం చేయలేము. ఇప్పుడు సైదులు గారి ఇప్పుడు తీసుకొచ్చి థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అనమంటే అవ్వదు, దానికి ఒక రిథం ఉంటుంది. ఆయన భాషలో ఆయన చెప్తాడు, అదే ఆయన సెట్ అవుతుంది, నేను మాట్లాడలేను అది. సో రియల్ ఎస్టేట్లో మేము ఎల్కేజీ, ఇప్పుడు మేము పీజీ వరకు రావాలని మనస్ఫూర్తిగా రామ్కీ గారు మా తమ్ముడే అంటాను నేను ఆయన్ని, మా తమ్ముడితోటి ఇక్కడ మా గురురాజు గారితో జీవితకాలం ఇది థర్టీ ఇయర్స్ రియల్ ఎస్టేట్. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఎన్ని సార్, ట్వంటీ ఫిఫ్టీ ఇయర్స్తో ట్రావెల్ చేస్తున్నాం మేము. కాబట్టి మన లైఫ్ ఎప్పుడు ఎలాగా నవ్వుతూ ఉండాలంటే face is the index of the mind. ముఖం చూసి చెప్పేసి వీడు ఏంటని. అందులో ఆంధ్ర యూనివర్సిటీలో మాకు సైకాలజీ అని ఒక సబ్జెక్ట్ ఉండేది. ఫేస్ రీడింగ్కి ముందు చెప్తారు. వీడి ఫేస్ ఏంటి ఎలా ఉందంటే నేను మా మిస్సెస్ చెప్తుంటాను, ఇది కరెక్ట్ కాదమ్మా అని తనకు కనిపెట్టేస్తుంది, నాకన్నా ఎక్కువ దాంట్లో. కాబట్టి నవ్వుతూ అందరూ పనిచేద్దాం, ఎవరికి వచ్చింది వాళ్ళు తీసుకుందాం, ముందుకెళ్దాం, సంస్థను ముందుకు తీసుకెళ్దాం. ఇంతకు మించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. Thank you. ఈ అవకాశం ఇచ్చిన రామ్కి సంస్థ యాజమాన్యానికి, మా గురురాజు గారికి, అందరికీ పేరు పేరున వచ్చిన అసోసియేట్లందరికీ మీరు ఇంకా ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ మీరే బ్రహ్మాండంగా ఆరో ఆరో దాంట్లో ఉంటారు. మనస్ఫూర్తిగా మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా నా గుండెల మీద ఉంటాడు ఎప్పుడు లక్ష్మీనరసింహ స్వామి. ఆ స్వామి సాక్షిగా చెప్తున్నా, మీరు అందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.